వచ్చే వచ్చే పై పై thupaki ramudu రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టి నీకు వచ్చిండు young and dynamic leader, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి మన revanth reddy సారు. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని ఆయనకు పెడదాం పోటు. నమస్తే రేవంత్ సారు.
నమస్తేనే. ఏం పేరు నీది? తుపాకీ రాముడా, అడవి రాముడా, పిట్టల దొరనా?
సారు నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఆ సరే చెప్పు, ఏంది నీ ముచ్చట?
అయ్యా ముందుగా పిలువంగానే మా షోకి వచ్చినందుకు ధన్యవాదాలు సారు.
నేను ప్రజల మనిషిని, ప్రజల నుండి వచ్చిన మనిషిని. నువ్వు పిలిస్తే రానా చెప్పు. చెప్పు, ఏంది నీ ముచ్చట? అవతల నాకు వేరే పనున్నది.
ఆ పనులు ఎప్పుడు ఉండేవే సారు. ఇగో నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలని ఆ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఆ జనాలు అన్నారు.
ఏందా ఆ ప్రశ్నలు?
అయ్యా సారు, ఇగో మీరు అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అయింది. ఇక ఇచ్చిన హామీలు నెరవేర్చడల్లా మీరు ఫెయిల్ అయ్యిర్రని అగో పక్క పార్టీ వాళ్ళు అంటుర్రు.
చూడు తుపాకీ, ఇప్పుడు మనం రోడ్డెమ్మడి పోతుంటే కుక్కలు అరుస్తాయి. మనం చూసి చూడనట్లు పోవాలి. అవన్నీ పట్టించుకుంటే పనులు చేయలేం.
వాళ్ళు కూడా అదే అంటారు సారు, అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు అయినా కానీ అసలు పనే చేస్తలేడని.
ఆడోళ్లకు ఉచిత బస్సు పెట్టినాం, జీరో కరెంటు బిల్లు అమలు చేసినాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రైతు రుణమాఫీ చేసినాం.
అయ్యా దొరా, ఆడోళ్లకు స్కూటీలు ఇవ్వకపోతురి, డబల్ బెడ్రూమ్ ఇవ్వకపోతురి, దాని తర్వాత షాదీ ముబారకు తులం బంగారం ఇవ్వకపోతురి, రైతు భరోసా ఇవ్వకపోతురి, ఇంకేమి ఇచ్చినట్టు అని ఆ ప్రతిపక్షాలు అంటుర్రు.
ఆ పెద్ద మనిషి కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. ఎనిమిది లక్షల కోట్ల అప్పును నా మెడ కంటించి పోయిండు. ఆ వడ్డీలు తీర్వనీకే నాకు సరిపోతుంది. నన్నేం చేయమంటావు తుపాకీ? అందుకే మెల్లమెల్లగా ఒక్కొక్కటి తీర్చుకుంటూ పోతున్నాం.
అయ్యా సారు, ఇగో ఇవన్నీ ప్రజలకు చెప్తే వాళ్ళు వింటారా? నువ్వు అధికారంలోకి వచ్చినావు కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాలి అంతే. ఇక
నన్ను నిలువునా కోసినా కూడా రూపాయి కూడా పుట్టగతైతలేవు. రాష్ట్రం దివాలా తీసింది.
సారు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి ప్రజలకు ధైర్యం చెప్పాలి కానీ నువ్వేంది సారు కోస్తే రూపాయి వస్తలేదు, ఇంకేంది అది ఏదో అన్నాడు రాష్ట్రం దివాలా తీసిందని. ఏంది సార్ ఈ మాటలు? అయినా కొయ్యనికే నువ్వు పండువా కాయవా? గమ్మత్తుగా మాట్లాడతాడు అన్నీ.
ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా. నాకు ఏం చేయాలో అర్థమైతలేదు. ఎంతో అభివృద్ధి చేద్దామని వచ్చిన.
సరే అన్న, ఇక గా ముచ్చట వదిలిపెట్టు. కానీ అన్నా గీ అందాల పోటీలు ఎందుకన్నా? అసలే ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నావు, చెప్పు ఎందుకు?
నేను మన రాష్ట్రాన్ని ఒక లెవెల్లో పెట్టాలనే ఈ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించాలని ఫిక్స్ అయినా.
సరే అయ్యా, అది పోతే పోనీ, కానీ మరి సామాన్య జనాల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
మేమేం ఇబ్బంది పెడుతున్నామే? నేను ఇంతకు మునిపే నీకు చెప్పిన, నేను ప్రజల మనిషినని.
వరంగల్లా ఏం చేసిర్రు సారు? ఈ అందాల భామలు వస్తుర్రని అదేంది ఆ రోడ్డు పొంటి చిన్న చిన్న షాపులు ఆ డబ్బాలు ఏదో బతుకు తెరువు కోసం పెట్టుకున్న వాళ్ళవి మొత్తం కూల్చేసిరుగా. ఇదా పద్ధతి? ఇట్లనే ఉంటుందా కథ?
ప్రపంచంలో ఉన్న అందాల భామలు అందరు వస్తున్నారు, జర చూడనీకి మంచిగా ఉండదు కదా అని తీసేపించిన, దాంట్లో తప్పేమున్నది?
మరి పేదోళ్ళ పొట్టగొట్టుడు మంచిదేనా సారు? ఇవన్నీ చూస్తుంటే మీకు వ్యతిరేకత వస్తుందని గింత కూడా అనిపిస్తలేదా?
కాసే చెట్లకే రాళ్ల దెబ్బలు అన్నట్టు ప్రజలకు మా గురించి మెల్లమెల్లగా అర్థమవుతుంది. మళ్ళా అధికారంలోకి వచ్చేది మేమే.
అయ్యా అయ్యా ఓ అయ్యా, మళ్ళా ఐదేళ్ళు కాదు, ఇగో ఇప్పుడు ఈ రెండేళ్ళు ఉండే కష్టమని ఆ గులాబీ పార్టీ వాళ్ళు కమలం పార్టీ వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు ప్రగల్భాలు పలికినంత మాత్రాన అయిపోతుందా? అది డిసైడ్ చేయాల్సింది జనాలు. సరే తుపాకీ, నేను పోయి వస్తా.
చూసిరు కదా అనుల్లా రేవంత్ అన్న రఫ్ ఆడించే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళీ వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.